జమిలి ఎన్నికలకు సంబంధించి ఈరోజు పార్లమెంట్లో బిల్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ అది జేపీసీకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పార్లమెంట్కి వచ్చి చర్చ జరిగి ఆ బిల్లు పాస్ అయింది అంటే నెక్స్ట్ జమిలి ఎన్నికలకు వెళ్ళాల్సిన పరిస్థితి, అంటే ఆ జమిలి ఎన్నికలకు వెళ్ళే ఆ రైట్ దఖలు పడుతుంది. ఎప్పుడైనా కనుక జమిలి ఎన్నికలకు వెళ్ళొచ్చు ఇది ఆమోదం కనుక పొందితే. అయితే ఈ క్రమంలో ఈరోజు పార్లమెంట్లో జరిగినటువంటి పరిణామాలు కనుక చూస్తే అసలు ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశాలు ఎంత అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా ముందుకు వస్తుంది. కారణం, వ్యతిరేకించిన పార్టీలు చాలా తీవ్రంగా వ్యతిరేకించాయి. అండ్ 2/3 మెజారిటీ లేకుండా ఈ బిల్లు పాస్ అవ్వదు. 2/3 ఏమో ఎన్డీఏకి మెజారిటీ లేదు, 298 మంది మద్దతు. 2/3 కావాలి అంటే లోక్సభలో ఏమో ఒక 361 మంది కావాలి, రాజ్యసభలో ఏమో 158 మంది కావాలి. ఎన్డీఏకి ఏమో లోక్సభలో 64 మంది తక్కువ ఉన్నారు, రాజ్యసభలో ఒక 23 మంది తక్కువ ఉన్నారు. ఈ క్రమంలో నెక్స్ట్ సరే ఒక టైం బీయింగ్ జేపీసీకి పంపారు, ఎందుకంటే విస్తృత సంప్రదింపులను అయితే అంటూ ఉన్నారు, బాగానే ఉంది. ఆ తర్వాత ఏ విధంగా దీనికి మద్దతు కూడగడతారన్నది $1 మిలియన్ ప్రశ్న. అంటే వేరే పార్టీలను ఏమైనా చీలుస్తారా, ఏమైనా కనుక లాబింగ్ చేస్తారా, ఏమైనా విపక్షాలను ఒప్పిస్తారా, అంటే ఎలా చేస్తారు? ఇవేమీ చేయకుండా దీనికి మద్దతు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు కదా. లాబింగ్ చేయాలి, లేకపోతే ఆ పార్టీలను ఒప్పించే విధంగా, కాదంటే చీల్చాలి, లేదంటే దీనికి మద్దతు దక్కే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇవన్నీ తెలియకుండానే బీజేపీ మరి ఇది పార్లమెంట్లో ప్రవేశపెట్టిందా అంటే దానికి కూడా ఒక సమాధానం కనిపిస్తూ ఉంది. బీజేపీ అయితే బిల్లు ప్రవేశపెట్టింది, జేపీసీ పోయింది. ఒకవేళ ఆమోదం పొందలేదు అనుకుందాం, పొందకపోతే నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ మాకొకరికి 400 సీట్లు ఇవ్వండి, దేశ ప్రగతిని మార్చేస్తాం, జమిలీ ఎన్నికలకు వెళ్తాం, ప్రతి నిర్ణయం తీసుకోగలుగుతాం, అది ఇది అని చెప్పి 400 సీట్లు టార్గెట్గా పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అంటే ఇది ఒక ఎన్నికల అంశంగా వాళ్ళకు ఉపయోగపడవచ్చు, ఇది ఒక ఎన్నికల అంశంగా వాళ్ళకు ఉపయోగపడవచ్చు. సరే, ఇప్పుడు అంతవరకు వీళ్ళు ఎన్నికలు ఏమంటారు, నెక్స్ట్ ఎన్నికలకు ఉపయోగించుకునే కదా పక్కన పెట్టండి. ఒకవేళ ఇప్పుడు కనుక వీళ్లకు ఇది పాస్ చేసుకోగలుగుతామనే నమ్మకం లేకపోతే ఇంత త్వరగా దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టే పరిస్థితి ఉండకపోవచ్చు అన్నది మరొక వైపు నుంచి కలిగే అనుమానం. ఒకవేళ నెక్స్ట్ ఎన్నికలకు ఈ అంశాన్ని వాళ్ళు వాడుకోవాలనుకుంటే ఏ 27లోనూ అప్పుడు ప్రవేశపెట్టే వాళ్ళేమో. సో అప్పుడు ఇది ఏమంటారు, ఫ్రెష్గా ఉండేది నెక్స్ట్ ఎన్నికలకు వాడుకోనేకి. మరి ఇప్పుడు ప్రవేశపెట్టారు అని అంటేనే దీన్ని పాస్ చేయించుకోగలుగుతామనే నమ్మకం ఉందా? మరి నమ్మకం ఉంటే ఈ విధంగా మరో 64 మంది ఎంపీలను ఎక్కడి నుంచి తెస్తారు? లాక్కుంటారా? పార్టీలను చేలుస్తారా? లాబింగ్ చేస్తారా? ఇవన్నీ ప్రశ్నలే. అసలు బీజేపీ ఏ విధంగా ఈ విషయంలో ముందుకు వెళ్ళబోతుంది అన్నదైతే ఆసక్తికరం. అండ్ ఏదో విధంగా చేసి వాళ్ళు ఈ బిల్లు కనుక పాస్ చేయించుకుంటే నో డౌట్ 26 ఎండింగ్ వరకు ఎన్నికలు వచ్చేస్తాయి. ఇది పాస్ అవ్వడం ఎలా అన్నదే ఇప్పుడు బీజేపీ ముందున్నటువంటి అతిపెద్ద సవాల్. దాన్ని వాళ్ళు ఏ దిశగా అండ్ ఎలా అధిగమిస్తారు అన్నది ఇంట్రెస్టింగ్ టు వాచ్.